Sri Lalitha Chalisa sloka thirty five. ఓం శ్రీ లలితాదేవ్యే నమః. ఈరోజు ముప్పై ఐదవ శ్లోకం. ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మాతృహృదయవై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మాతృహృదయవై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. లలితామాతా శంభు ప్రియా, జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం, జగమంతటికి ఆధారం. సర్వే జన సుఖినో భవంతు. భక్తి జ్ఞాన మిత్రులందరికీ లలితామాత చాలీసా నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.